Hi guys, Srisailam day 3 vlog అండి. డ్యాము, హటకేశ్వరము, వినాయకుని దర్శనం చేసుకొని వచ్చాక ఇక కొద్దిసేపు కాఫీ తాగేసి రిలీఫ్ అయ్యాము. ఇంకా రూమ్కి వచ్చేసి రెడీ అయ్యాము. మాకు దర్శనం ఉందండి. అదేనండి మల్లికార్జున స్వామి దర్శనం. స్వస్థ దర్శనంకి బుక్ చేసుకున్నాము. దానికి మస్ట్ అండ్ షుడ్గా శారీ కట్టుకోవాలి. అలాగే జెంట్స్ వచ్చేసి పంచె కట్టుకోవాలండి. షర్టు అలాంటివి ఉండకూడదు. చుడిదారైనా వేసుకోవచ్చు లేడీస్. జ్యోతిర్లింగాలలో ఒక జ్యోతిర్లింగము, అలాగే శక్తిపీఠాలలో ఒక శక్తిపీఠము ఇక్కడే ఉన్నాయండి. రెండు కలిపి ఒకే చోట ఉన్నాయి. ఇంకా దర్శనం చేసుకున్నాము. దర్శనం చేసుకొని ఇంకా రూమ్కి వచ్చేసామండి. కొద్దిసేపు పడుకొనేసి మళ్ళీ మేము ఇంకా పాతాళ గంగకి వెళ్దామనేసి రెడీ అయిపోయి వెళ్తున్నాము. మేము రూమ్ నుంచి మాకు 20 రూపీస్ పర్ హెడ్ తీసుకున్నారు. అక్కడికి అక్కడ డ్రాప్ చేశారు. ఇక్కడ మనకు వచ్చేసి రోప్వేకి లైన్లో ఉన్నాము. పెద్దలకు వచ్చేసి 80 రూపీస్ ఛార్జ్ చేస్తారు. అలాగే 3+ పిల్లలకు వచ్చేసి 60 రూపీస్ ఛార్జ్ చేస్తారంట ఈ రోప్వేకి. ఇక్కడ నుంచి మనము వెళ్ళొచ్చు పాతాళ గంగకి. ఇక్కడ నుంచి వెళ్తే మనకి స్టెప్స్ తక్కువ ఉంటాయి. మాకు ఈ రోప్వే వద్దనుకుంటే స్టెప్స్ ద్వారా అయినా వెళ్ళొచ్చు. 500 స్టెప్స్ ఉంటాయి. ఈ రోప్వే ద్వారా వెళ్తే మనకి దగ్గర దగ్గర ఒక 80-50 స్టెప్స్ దగ్గర ఉంటాయి. దీనిలో వచ్చేసి 4 మెంబర్స్ని ఎక్కిస్తున్నారు. చూడండి, రోప్వే వెళ్ళే వచ్చేసి ఒక చోట డ్రాప్ చేశారు. అక్కడ నుంచి మళ్ళీ మేము పాతాళ గంగలోకి వెళ్ళాలనేసి ఇక్కడ మేము టికెట్స్ తీసుకున్నాం దానికోసము. ఇక్కడ నుంచే మనకు అక్క మహాదేవి కేవ్స్ కూడా వెళ్ళొచ్చు. అక్క మహాదేవి కేవ్స్కి వచ్చేసి 600 అండి పెద్దలకైతే. చిన్నపిల్లలకైతే 500 ఛార్జ్ చేస్తారు. మనకి అది జర్నీ, టోటల్ జర్నీ వచ్చేసి 4 అవర్స్ పడుతుందంట. ఇంకా అక్కడ టికెట్ తీసుకొని ఈ స్టెప్స్ దిగి వెళ్ళాము. స్టెప్స్ అయితే చాలా ఘోరంగా ఉన్నాయండి. అదొకటి రిపేర్ చేస్తే బాగుంటుంది. కొంచెం ఏజ్డ్ పర్సన్స్ అలాంటి వాళ్ళు అయితే దిగలేరు. పిల్లలు ఉండే వాళ్ళైతే ఎత్తుకొని దిగాలి. చాలా కష్టం అనిపించిందండి. మాకు ముందు వచ్చిన వాళ్ళు ఆ బోటు వెళ్ళిపోతున్నారు. అది కొంచెం డిఫరెంట్గా ఉంది బోటు. మేము ఉండేది కొంచెం డిఫరెంట్ ఉంది దానికి దీనికి డిఫరెన్స్ చూస్తే. ఈ బోటు కూడా స్టార్ట్ అయిపోయింది. మా చిన్నమ్మ అయితే స్టాండింగ్లో చూడాలంటుంది. భయమేస్తుంది నాకు ఈ వాటర్ చూస్తుంటే. ఎలాగోలా మేనేజ్ చేసుకొని అలా పట్టుకొని చూస్తున్నాము. ఇక్కడ నుంచి మనకు డ్యామ్ కనిపిస్తుందండి చాలా క్లియర్గా. డ్యామ్ దగ్గరికి వెళ్తామేమో అనుకున్నాం కానీ డ్యామ్ దగ్గరికి తీసుకెళ్ళలేదు. ఇంకా బోట్లో ఉండే ఆయన బోటు మధ్యలో ఆపేసి మాకు పాతాళ గంగ గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఈ స్టోరీ ఏందనేది ఆయన మాటల్లోనే మనం విందాం.
వాటర్. కృష్ణానది మహారాష్ట్ర మహాబలేశ్వర జన్మస్థానం. అక్కడ నుంచి కర్ణాటక, ఆంధ్రప్రదేశ్. మనకు కనిపించే శ్రీశైలం మనం డ్యామ్ బ్యాక్ సైడ్ ఇక్కడ ఓపెన్ చేస్తే నాగార్జున సాగర్, పులిచింతల, విజయవాడ ప్రకాశం బ్యారేజ్, లాస్ట్ బంగాళాఖాతం సముద్రంలో కలిసి చివరిగా ఎక్కడ కలిసింది అంటే కృష్ణా జిల్లా హంసలదీవి ప్రాంతంలో సాగర్. ఈ వైపు బోట్లో 16 కిలోమీటర్లు ప్రయాణం చేస్తే శ్రీ అక్కమాదేవి కేవ్స్. అక్కమాదేవి గుహలు అవి కర్ణాటక. దాదాపు 800 ఏళ్ల క్రితం ఆ తల్లి శివయ్యని పెళ్లి చేసుకోవాలని చెప్పి ఆ కేవ్స్ లోపల కొంతకాలం తపస్సు చేశారు అక్కమాదేవి. ఆమె తపస్సు ఫలితంగా లోపల పార్వతీ పరమేశ్వరులు లింగాకారంలో దర్శనమిచ్చారు. మనం అందరం కూడా శివలింగం దర్శనం ఉంటుంది. శ్రీశైలం జ్యోతిర్లింగాన్ని వేల రూపాయలు అభిషేకాలు చేసుకుంటాం. ఆ కేవ్స్ లోపల ఉన్న శివలింగానికి ప్రత్యేకంగా ఎవరు అభిషేకాలు చేయరు. ఎందుకంటే నిత్యం కూడా డ్రాప్ డ్రాప్ వాటర్ పడింది శివలింగం మీద. 365 రోజులు కంటిన్యూగా పడతానే ఉంటుంది. ఎక్కడో కొండల పైనుంచి వచ్చింది. మీరు వెళ్ళినప్పుడు చూడొచ్చు. వాస్తవానికి మానవ రూపంలో పుట్టిన వాళ్ళ విగ్రహాలు గర్భగుడిలో ఎక్కడా పెట్టరు దాదాపుగా. శ్రీ అక్కమాదేవి వారి విగ్రహాన్ని శ్రీశైల గర్భగుడిలో పెట్టారు. మీరు లోపలికి వెళ్ళి జ్యోతిర్లింగం తాకడానికి వెళ్ళే ముందు లెఫ్ట్లో డొల్లాగా ఉంటుంది, బ్లాక్ టైమ్స్ ఆన్లైన్ అక్కడ. మళ్ళీ దూరదర్శనం సార్ డ్యామ్ క్యాజువల్గా శ్రీశైలం ఉంది కాబట్టి మనం శ్రీశైలం డ్యామ్ అని పిలుస్తున్నాం. డ్యామ్ అసలు పేరు నీలం సంజీవ్ రెడ్డి సాగర్. 1963లో నెహ్రూ గారు శంకుస్థాపన చేశారు. 1982 కంప్లీట్. 20 years పట్టింది డ్యామ్ బిల్డ్ చేయటానికి. అప్పట్లో ఫస్ట్లో డ్యామ్ నిర్మాణానికి అంచనా వేసింది 40 కోట్లు అంటండి. నిర్మాణం పూర్తి అయినాటికి 565 కోట్లు ఖర్చు అయిందంట. మొత్తం 12 రేడియల్ క్రెస్ట్ గేట్స్. ఆ right side green building, right side power house అండి. అట్లాగే ఈ side yellow building, left side power house. Yellow building కింద నీళ్ళలో ఐరన్ జాలి కనిపిస్తుంది, మెష్. అక్కడ నుంచి దాదాపు 300 అడుగుల లోతు నుంచి పవర్ హౌస్ వాటర్ సప్లై ఉంటుంది. పవర్ హౌస్లు వచ్చేసి డ్యామ్కి ఫ్రంట్ సైడ్ ఉంటాయి, right left underground. Dam design Shri Mokshagundam Visvesvaraya గారు. Dam full storage 885 feets అండి, 215 TMC. Present depth వచ్చేసి 800 ఫీట్స్ ఉందండి ఇప్పుడు లోతు వచ్చేసి. మనకి ఏరియా వచ్చేసి పాతాళ గంగా అని పిలుస్తారు. కాశీ నుంచి గంగా నది పాతాళం గుండా ఇక్కడ ఉద్భవించిందంటే అందుచేత పాతాళ గంగా అని పిలుస్తారు. చంద్రగుప్త మహారాజు కూతురు తండ్రిని శపించారంటే పాతాళ గంగలో నీటి అడుగు ప్రాంతంలో పచ్చల బండగా మారిపోయింది. ఆ పచ్చల బండ ప్రభావం చేత వాటర్ గ్రీన్గా కనిపించింది చూడటానికి చేతిలో తీసుకుంటే వైట్ గా ఉంటుంది. మీరు శ్రీశైలం టెంపుల్లో మండపంలో పెద్ద నందీశ్వరుని చూశారు. ఆ నందీశ్వరుని శనగల బసవన్న అంటారు. సేమ్ అలా నందీశ్వరుడు నీటి అడుగు ప్రాంతంలో ఉన్నారు. ఈ నందీశ్వరుని ఊబి బసవన్న, ఉబ్బిలి బసవన్న అని పిలుస్తారు. అందుచేత ఇక్కడ స్నానం చేసినా తల మీద నీళ్లు చల్లుకున్నా మనం చేసిన పాపాలు పోతాయని గ్రంథాలు చెప్తున్నాయండి. మీరు బోటెక్కారు కదండి, కొండపైన గోపురం కనిపిస్తుంది చూడండి రైట్ సైడ్ మీకు. అది శివాజీ మహారాజ్ టెంపుల్. శివాజీ మహారాజ్ 16వ శతాబ్దంలో యుద్ధంలో తన సైన్యం బలం చాలక మనస్తాపం చెంది ఆ ప్రదేశంలో కూర్చుని కొంతకాలం తపస్సు చేశారు. అందుచేత గుర్తుగా మ్యూజియం కట్టారు మెయిన్ టెంపుల్ బ్యాక్ సైడ్ main. మీరు ఎన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టి శ్రీశైలం వచ్చి అభిషేకాలు ఎన్ని చేసుకున్నా కానీ మీరు వచ్చినప్పుడు కానీ వెళ్ళేటప్పుడు కానీ సాక్షి గణపతి దర్శనం చేసుకోమంటారు కంపల్సరీగా. ఈ క్షేత్ర పాలకుడు శ్రీ వెంకటేశ్వర.
మెయిన్ టెంపుల్ దగ్గర నుంచి 5 నిమిషాలు ముందుకెళ్తే పోస్ట్ ఆఫీస్ పక్కనే ఉందండి. మరి అదండి క్షేత్రపాలకుడు. శ్రీశైలం మనం ఏ పని చేయాలన్నా వాస్తవానికి దర్శనం తీసుకోవాలి. అక్కడ వెహికల్స్ అవి పూజ చేస్తారు. గుడి పక్కనే ఉంటే 5 నిమిషాలు దర్శనం చేసుకోవచ్చు. అవకాశం ఉంటే అక్కడ కూడా దర్శనం చేసుకోండి.
ఇక మళ్ళీ మమ్మల్ని తీసుకొని వచ్చేసి మమ్మల్ని వదిలేశారు. ఈ వీడియో ఇంతే, బాయ్ బాయ్. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.